శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం కుంభరాశి వారి గురించి. ఈ రాశివారు వాస్తవానికి ఈ రోజున సెప్టెంబర్ 7 ముఖ్యమైనటువంటి అప్డేట్ కనపడుతుంది. ఎందుకంటే వీరికి ఆకాశంలో జరిగేటువంటి అద్భుతమైనటువంటి సంఘటనలే కాకుండా అసలు ఆ అద్భుతమైనటువంటి సంఘటన వీరి రాశిలోనే జరగటం వీరికి ఊహించిన విధంగా ఉంటుంది. ఒక అద్భుతమైనటువంటి అరుదైన ఖగోళం సంఘటన గురించి ఈ 2025 సెప్టెంబర్ 7 ఆదివారంన జరగబోయే రాహుగ్రస్త చంద్రగ్రహణం గురించి, ముఖ్యంగా ఈసారి చంద్రగ్రహణం kumbarasi నక్షత్రం ప్రాంతంలోనే జరుగుతుంది కనుక అందువల్ల kumbarasi వారు ఏ విధమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రభావాలు చూపించబోతుంది, ఈ గ్రహణం తర్వాత వీరికి వచ్చేటువంటి రానున్న రోజులలో వీరి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ముఖ్యంగా వృత్తి, ఉద్యోగం, ఆరోగ్యం, ఆర్థిక పరంగా సంబంధాలు, కుటుంబాలు, ప్రయాణాల్లో ఏ విధంగా ఉంటాయో మనం అవన్నీ కూడా ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ చంద్రగ్రహణం అనేది ఈ రోజున ఎందుకు ఏర్పడేటప్పుడు వీరు ఏ ఏ పనులు చేయకూడదు, ఈరోజు వీరికి ఏ విధంగా ఉంటుంది, దీని తర్వాత వీరికి ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే చంద్రగ్రహణం అనేది కేవలం ఆకాశంలో కనిపించేటువంటి సహజమైన సంఘటనే కాదండి. ఇది జ్యోతిష్య శాస్త్రం ప్రకారము ఇది మన యొక్క భావోద్వేగాలు, ఆలోచనలకు, సంబంధాలకు అన్నిటిపై కూడా ప్రభావం చూపిస్తూ ఉంటుంది. kumbarasi వారి గ్రహణం తర్వాత ఒక పెద్ద మార్పులకు కాలంలోకి అడుగు పెడతారు. ఈ మార్పులు కొన్నిసార్లు పరీక్షల్లా కనిపించినా చివరకు అభివృద్ధిలోకి దారితీస్తున్నారనడానికి ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం కూడా లేకపోలేదు. అసలు ఈ యొక్క చంద్రగ్రహణం అనేది kumbarasi వారిపై, కుంభరాశిలోనే ఏర్పడి వీరి యొక్క జీవితంపై, వీరి యొక్క భవిష్యత్తుపై ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికను అందిస్తుంది. కాబట్టి kumbarasi వారు చాలా లోతుగా ఆలోచిస్తారు. తమ యొక్క జీవితాన్ని కొత్తగా మలుచుకునేలాగా తపన కలుగుతుంది. కొందరికి ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలి అనే పెద్ద సందేహం కూడా వస్తుంది. ఈ స్నేహితులలో ఒకరిని నమ్మి తప్పుదారి పట్టించేటువంటి అవకాశం కూడా చాలా కనిపిస్తూనే ఉంటుంది. కాబట్టి పూర్తిగా వారి యొక్క ప్రతి నిర్ణయాన్ని కూడా జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి సందర్భం. అలాంటి సమయంలోనే ఈరోజు వీరికి ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణం అనేది వీరికి అనేక రంగాలలో కూడా ఒక ఫలితాలను కూడా ఇవ్వబోతుంది. మొత్తం మీద kumbarasi వారికి ఒక పెద్ద పరీక్ష కాలం నిలబడేటువంటి సమయం ఇది. ఇది kumbarasi వారికి వృత్తి మరియు ఆర్థిక సంబంధాల్లో అనుకోని సమతౌల్యతను కూడా నేర్పిస్తుంది. కొత్త పాఠాలు నేర్పుతుంది. ఒక స్త్రీ సహకారం వల్ల మళ్ళీ ముందుకు వెళ్ళే మార్గం కూడా దొరుకుతుంది. జాగ్రత్తగా సహనం, ఆధ్యాత్మికత పాటిస్తే పూర్తి స్థాయిలో దీనికి రానున్న పూర్తి స్థాయిలో చికాగుల్లో కూడా కొద్దిగా నష్టాలైతే కొంచెం కనిపిస్తూ ఉన్నాయి. అయితే వీరికి ఒక జీవిత భాగస్వామి విషయంలో కానీ, కుటుంబ విషయాల్లో కానీ, ఆ కుటుంబ పరంగా దానికి సంబంధించిన విషయాల్లో కానీ పూర్తి పరంగా నష్టాలు, ఇబ్బందులు కూడా కొన్ని జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజున వీరికి ఏ విధంగా ఉంటుందంటే ప్రతి నిర్ణయం కూడా వీరు జాగ్రత్తగా తీసుకోవాల్సినటువంటి ఒక సమయం ఇది. ఎందుకంటే వృత్తి మరియు ఉద్యోగ విషయాల్లో కూడా ఈరోజు ఉద్యోగం ఉన్నవారిపై అధికారాల నుంచి ఒత్తిడి పెరగవచ్చు. కొత్త ప్రాజెక్టులు కొత్తగా తిరిగే సమీక్షించబడతాయి. కొందరు ఉద్యోగంలో మార్పు కూడా సంభవించవచ్చు. వ్యాపారస్తులకు పాత కాంట్రాక్టులు వదిలి కొత్త ఒప్పందాలు చేయవలసినటువంటి పరిస్థితి రావచ్చు. ఒక తప్పు నిర్ణయం ఆర్థిక నష్టానికి దారితీస్తుంది. కాబట్టి ప్రతి పనిలో కూడా 3 సార్లు ఆలోచించి దానికి ఒక ప్రత్యేకమైనటువంటి మార్గం అయితే నిలబడేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. అయితే ఈ రోజున kumbarasi వారికి సెప్టెంబర్ 7న ఈ యొక్క రాత్రి సమయంలో చంద్రగ్రహణం ఏర్పడుతుంది కనుక ఈరోజు వీరి యొక్క భవిష్యత్తులో కానీ, వీరి యొక్క లైఫ్లో కానీ ఎప్పటికెప్పుడు కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా కొన్ని కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ రోజున వీరికి ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుందంటే గ్రహణం తర్వాత కానీ, గ్రహణం సమయంలో కానీ వీరికి ఆర్థిక విషయాల్లో ఆకస్మిక మార్పులు రావచ్చు. ఒక స్త్రీ సహకారం వల్ల లాభం వస్తుందని అనుకోవాలి. అది భార్య కావచ్చు, అక్కగారు కావచ్చు, సహచరులు కావచ్చు, లేదా మాతృబంధంగానే అయి ఉండొచ్చు. కానీ పాత బాకీల నుంచి ఉపశమనం కలిగించేటువంటి అవకాశం ఉన్నా సరే పెట్టుబడులు జాగ్రత్తగా చేయకపోతే వీరు పెద్ద నష్టాల్లోకి ఎదుర్కొంటారు. పెద్ద మొత్తంలో అమౌంట్ను కూడా కొద్దిగా నష్టాల బాటలోకి తీసుకెళ్లేటువంటి అవకాశాలు కూడా వీరికి బలంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఎప్పుడైనా సరే పెట్టుబడులు చేయడంలో జాగ్రత్త అవసరం. తప్పు నమ్మకం మోసపోయే, తప్పుడు నిర్ణయాల వల్ల తప్పుడు నమ్మకంతో మోసపోయే అవకాశాలు కూడా చాలా బలంగా, బలిష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఇక అత్యద్భుతంగా మనం చూస్తే కుటుంబ సంబంధాలలో కూడా, కుటుంబంలో కూడా వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం కూడా నిలబడుతుంది. దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రోజున ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం అనేది గ్రహణ సమయంలో కానీ, ముందు ఈరోజు మధ్యాహ్నం నుంచి కానీ వీరికి జీవిత భాగస్వామితో అనవసరమైన గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య భారీ గందరగోళం ఏర్పడవచ్చు. ఈ మాటల వల్ల జాగ్రత్తగా సమస్యలు కలిగి వీరికి ఊహించిన విధంగా వివాదాలు కలగవచ్చు. సమస్యల్లా కూడా మారతాయి. దూర ప్రాంతంలో ఉండేటువంటి బంధువులకు విషాద వార్తలు వినే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉంటుంది. కానీ ఈ సమయంలోనే, ఈ కాలంలోనే పాత అపార్థాలు కూడా ముగిసిపోతాయనడానికి కూడా కొత్త అవకాశం కూడా ఉండవచ్చు. ఎందుకంటే వీరు పని చేసినా కూడా చెయ్యలేదని ఎంతోమంది వ్యతిరేకం కలిగించి నష్టపెట్టిన వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అలాంటి వ్యక్తులకి ఈరోజు వీరి కుటుంబ సభ్యుల పరంగా చూసుకునేటువంటి గొడవలు, ఇబ్బందులు పెట్టేయడం చూసి వీరికంటే బయట వాళ్ళే అనుకూలంగా ఉన్నారు, వీరే మనకి మంచిగా నిలబడుతున్నారని వారి మార్గంలో నడిచేటువంటి అవకాశాలు కూడా చాలా అంటే చాలా బలంగా కనపడుతున్నాయి. కాబట్టి ఈ కాలంలో అపార్థాలు సహజం, కానీ చిన్న చిన్న అపార్థాలు పెద్దవి చేసుకోకూడదు.
ఇక మరీ ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ గ్రహణం వలన నిద్రలేమి సమస్యలు, ఒత్తిడి, మానసిక సమస్యలు రావచ్చు. కంటి సమస్యలు, రక్తపోటు లాంటివి ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశం ఉంది. ఈ కాలంలో వీరికి చాలా ధ్యానము, యోగా, ప్రార్థన వంటివి కూడా చాలా అవసరం. ముఖ్యంగా కుంభరాశిలో ఉండేటువంటి పెద్దలకే గాని, చిన్నలకే గాని ఆరోగ్యపరంగా సమస్యలు ఎదురయ్యే అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. గర్భిణీ స్త్రీలకు సంబంధించిన వాళ్ళలో కూడా ఈ రోజున కొద్దిగా వ్యతిరేకాలు, ఇబ్బందులు కూడా కలిగేటువంటి సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. సో, ఈ రోజున కుంభరాశి వారు ఏంటంటే పెద్దవారు ఉన్నా లేకపోతే ఆరోగ్య విషయంలో ఉన్నా కానీ నిద్రలేమి సమస్యలు ఉంచుకోకూడదు. రెండోది కొద్దిగా ధనపరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అనుకూలంగా నిలబడేటువంటి సమస్యలు ఉండాలి. ఈ రోజున మీరు పూర్తిగా ఆరోగ్యంపై చాలా శ్రద్ధ పెట్టాలి. కుదిరితే వీలైనంత వరకు పెద్దలను ఎట్టొకట్లాగా హాస్పిటల్కి తీసుకువెళ్ళి వారిని కొంచెం మంచిగా నిలబెట్టేటువంటి అవకాశాలు కూడా బలంగా అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా చూస్తే మనం చంద్రగ్రహణం పరంగా వీరికి పెద్ద పరీక్షల సమయం. ఈరోజు సంబంధాలు అనుకోని సమస్యలు ఎదురవుతాయి. వీరికి ఏ రోజుకి ఆ రోజు ఎప్పటికప్పుడు కొత్త కొత్త పాఠాలుగా కూడా నిలబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా మనం చెప్పినట్టుగా ఇంట్లో ఉండేటువంటి స్త్రీ సహకారం వలన మీకు మళ్ళీ ముందుకు వెళ్ళే మార్గం దొరుకుతుంది. జాగ్రత్తగా సహనం, ఆధ్యాత్మికత పాటిస్తే ఈ 6 నెలల తర్వాత కూడా మీకు మరింత బలంగా మారే ఆ విశ్వాసం కూడా ఉంది. ఎందుకంటే మీకు గ్రహణం అనేది మీ రాశిలోనే జరుగుతుంది కనుక కొద్ది లాభ నష్టాలు కూడా కొన్ని ఉంటాయి. ఇక ముఖ్యంగా గ్రహణ సమయంలో ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపం చేయాలి. గ్రహణం ముగిసిన తర్వాత స్నానం చేసి శివాలయంలో దీపం వెలిగించాలి. గ్రహణం అయిన తర్వాత పాలు, అన్నం, పండ్లు, వస్త్రాలు దానం చేయాలి. ప్రతి పౌర్ణమికి రోజున చంద్రుడు నీరు సమర్పించడం శుభప్రదం. అలాగే ఏదైనా కనుక పితృదోషాలు ఉన్నట్లుగైతే, పితృ సంబంధించినటువంటి వ్యతిరేకాలు ఉన్నట్లయితే గోకర్ణ, దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి అక్కడ పితృతర్పణం ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెలలో చేయటం వల్ల ఈ చంద్రగ్రహణం నుంచి రానున్న అమావాస్య లోపల చేస్తే మరింత అద్భుతమైనటువంటి ఫలితాలు దక్కి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు తొలగిపోయి, కుటుంబ పరంగా సమస్యలు తొలగిపోయి, మానసిక ఒత్తిళ్లు తొలగిపోయి కుటుంబంలో మంచి జీవనాన్ని గడుపుతారని చెప్తున్నాం జరుగుతుంది. ఇక ఇది కుంభరాశి వారికి సెప్టెంబర్ 25, సెప్టెంబర్ 2025 సెప్టెంబర్ 7 చంద్రగ్రహణం తర్వాత వచ్చే 6 నెలల్లో కూడా ఈ యొక్క కాలకాస్తం కఠినమైనది అని అనుకోవాలి. కొత్త దారులు తెరుస్తాయి. అదేవిధంగా కొద్దిగా ఇబ్బందులు, సమస్యల్లో కూడా కొన్ని వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కొన్ని కనబడుతూ ఉన్నాయి. ఈ రోజున మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సందర్భం. ఎందుకంటే ఏముంది కదా అని అనుకుంటే మీరు పెద్ద సమస్యలో కూడా వెళ్తారు. కాబట్టి ఈ తర్వాత రోజు ముఖ్యంగా చేయవలసిన ఉదయాన్నే శుద్ధి చేసి, స్నానం చేసి శివాలయానికి వెళ్ళి దీపం వెలిగించాలి. కనీసం ఓం నమః శివాయ అనే జపాన్ని 108 సార్లు పఠించాలి. కోపంతో మాట్లాడకండి. ఈరోజు కొత్త నిర్ణయాలు తీసుకోవద్దు.
ఇంకా ముఖ్యంగా పెద్ద పెట్టుబడులు కూడా పెట్టవద్దు. గ్రహణం సమయంలో రోజున స్నేహితులకు రహస్య విషయాలు కూడా చెప్పవద్దు. అనవసరమైన వాదనలు, కోర్టు సంబంధించిన విషయాలు మొదలు పెట్టకండి. ఈరోజు ప్రేమలో అనుమానాలు పెంచకండి కూడా జరుగుతుంది కాబట్టి అది మీకు ఇబ్బందికరంగా కూడా అనిపించవచ్చు. కాబట్టి ఈ రోజున మీరు పూర్తి స్థాయిలో వ్యతిరేకాల ఇబ్బందుల నుంచి కూడా బయటపడే సమయంగా ఉంది. రాత్రి ఆలస్యంగా మేల్కొని ఉండకండి. ఇక దుఃఖ భావనలో ఉండకండి. కొత్త ఆశలు పెట్టుకోండి. మీకు మరింత అద్భుతంగా అయితే ఉంటుంది. ఆధ్యాత్మికత ఉండాలి. ఆర్థిక జాగ్రత్తలు తీసుకోవాలి. కుటుంబంతో సహనం పాటించాలి. ఇలా చేస్తే చంద్రగ్రహణంలో వచ్చే ప్రతికూలతలు తగ్గి రానున్న 6 నెలల్లో కూడా మీకు మరింత అద్భుతంగా అయితే నిలబడతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.